ఏంట్రా అది?
పార్టీ అన్నారు, అరగంట ముందు పౌడర్ వేసుకుని మరి వచ్చాను బాబాయ్. ఇది పార్టీ ఇలా పాడే.
ఏంట్రా ఆవిడ పాడుతుందా ఏడుస్తుందా? అయినా ఇది పార్టీ ఏంట్రా? సాయిగా నువ్వు మాట్లాడకచ్చుగా.
అడిగాను రా, పెళ్లి కూతురు వాళ్ళది ఏదో పద్ధతి గల ఫ్యామిలీ అంట. అక్కడికేదో మా అమ్మ సైనైడ్ శకుంతల, మా నాన్న బ్లేడ్ బాబ్జీ అన్నట్టు.
బాబాయ్ తనేరా పెళ్లి కూతురు.
పక్కన ముసలోడెవడు?
ఆడు పోయేలో పెళ్లి చూడాలని ఫోర్స్ చేస్తేనే ఇదంతా.
Oh yeah.
ఇంకా ఇలాంటి పెళ్ళిళ్ళు ఏంట్రా బాబు?
Sir, what you want sir?
Poison.
Poison not available sir. Do you want any other sweets sir? Thank you sir.
Oh, ఇప్పుడు అంటే open. Oh, oh. Hi. If you don't mind, will you drop me home?
మొత్తానికి పార్టీ మాత్రం అద్దరిపోయేలా చేశారా, సూపర్ అసలు.
Thank you thank you.
మొయ్బే.
రేయ్, నీ అంతట నువ్వు పలకరించడానికి వెళ్తే వాడు అవాయిడ్ చేయడం ఏంట్రా? కొంతమంది అంతేరా మామ, మారరు. Bloody immaturity and stupidity. Light తీసుకురా వాడిని.
కొంచెం గ్యాప్ దొరికితే చాలే, వెంటనే ఇద్దరి మధ్య రోడేసేస్తారు. ఆడి గురించి ఆడుబాటుగా మాట్లాడుతాను ఒప్పుకోను. అలాంటిది ఏదో రకంగా నువ్వు కూడా ఫ్రెండ్ కాబట్టి సైలెంట్గా ఉన్నా, లేకపోతే ముందున్న నాలుగు పుళ్ళు రాలిపోయి.
మామ సారీరా.
రే, కాలేజ్ ఫ్రెండ్ అనేవాడు maximum last exam question paper గాలి విసిరేసేంత వరకే. ఆఫీస్ ఫ్రెండ్ అనేవాడు సాయంత్రం ఆరింటికి బైక్ ఎక్కి బాయ్ చెప్పేంత వరకే. కానీ చైల్డ్హుడ్ ఫ్రెండ్ మాత్రమే చచ్చేంత వరకు. ఈ విషయం నీకు అర్థం కాలేదంటే నీకు చైల్డ్హుడ్ ఫ్రెండ్ అన్నా లేకుండా ఉండాలి, లేదా దున్నపోతులో పెరిగినా నువ్వు ఇంకా చైల్డ్ అయి ఉండాలి. సరదాగా ఉందామని వచ్చాం, సరదాగా ఉందాం, ఓకేనా?
Hi, Vasu, right? I'm Maggie. Very confident, I'm very clear. ఇదే ఇదే ఇదే. ఏదో రావట్లేదు. Thank you.
Are you okay?
Yeah Vasu, thank you so much. So sweet of you. Vehicle తీసుకెళ్ళిపో, రేపు కలెక్ట్ చేసుకుంటా. బాయ్. My steady.
घुटने सामने मिलेंगे, एड़ियां बाहर, ये अंदर।
ఏంట్రా ప్రొద్దున్నే
యోగా బాబాయ్, మైండ్కి హెల్త్కి మంచిది.
यह है वज्रासन। क्या है इसका नाम बोलो? वज्रासन। खाने के बाद भी ऐसा बैठ सकते हैं। अब इसमें बारह आसन करेंगे बैठ करके। अंगूठा अंदर, अंगुलियां ऊपर, ऐसे बंद करते हैं मुट्ठियों को। नाभि के दोनों ओर मुट्ठियां लगा देंगे, मुट्ठियां ऐसे यूं मिली हुई। सांस बाहर छोड़ के आगे झुक जाएंगे। कमर में दर्द है तो आगे नहीं झुकेंगे।
ఏం చేస్తున్నారా?
యోగా బాబాయ్, డైలీ పొద్దున ఆరింటికి అలారం పెట్టుకుని లేచి యోగా చూస్తా వన్ అవర్.
आगे झुकने के बाद
యోగా చేస్తారు కానీ చూడటం ఏంట్రా?
छाती घुटनों से लग जाएगी, गर्दन सीधी।
నీ అబ్బా,
నీ గురించి వాగినందుకు రఘు గాడికి అభి బాగా ఇచ్చాడు రా.
ఆడు కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అదే ఆడి ప్లేస్లో నేనుండి వాడి గురించి ఎవడన్నా వాగుంటే ఖచ్చితంగా కాలర్ కొట్టేవాడిని.
మరి అంత ఫీలింగ్ ఉన్నవాడు మాట్లాడచ్చు వాసు గారు. మార్నింగ్. ఇవాళ కాకపోతే రేపన్నా మాట్లాడుకోవాల్సిందే కదరా, ఎందుకు టైం వేస్ట్?
సీరియస్ గా తీసుకుంటాడంటావా?
సింపుల్ గా తీసుకోవడానికి మీరేమన్నా పప్పు నెయ్యేసి నోట్లో ముద్ద పెట్టారా? ముద్దు పెట్టారు. జస్ట్ వెనక్కి తిరిగి చూస్తేనే వెంటపడి ఓకే అయినంత వరకు వదలరు. అలాంటిది ముద్దంటే ఆల్రెడీ మంగళసూత్రం చేత్తో పట్టుకుని మండపం కోసం వెతుకుతూ ఉండుంటాడు. పదండి.
అమ్మో, కానుక, అనవసరంగా తాగాను కానుక.
Yeah yeah
కానుక, వెళ్ళి కీస్ తీసుకురా.
కిస్ ఇచ్చేది మీరు, కీస్ తేవాల్సిందేనా? మీరే వెళ్ళి తెచ్చుకోండి.
it's okay dude, one వీక్లో వచ్చేస్తాగా. బాయ్. హాయ్, ఇదిగోండి మీ జీప్ కీస్.
హాయ్, Thanks. Sorry, అంటే నైట్ మీరు డ్రాప్ చేశారు కదా, జీపాగ్గానే దిగి thanks కూడా చెప్పకుండా వెంటనే వెళ్ళిపోయాను.
పర్లేదు.
వాసు, నైట్ వెళ్ళేటప్పుడు నీకు ముద్దు పెట్టాను కదా, ఏదో తాగి పాజిటివ్ ఎమోషన్లో. It's not మీరేమనుకుంటున్నారు తెలీదు. It's like it's like నాన్న, బెస్ట్ ఫ్రెండ్, ఇష్టమైన కుక్క పిల్ల, నచ్చినప్పుడు ముద్దు వచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటాం కదా, ఇది అంతే. It's it's like humanity. Last night మన ఇద్దరి మధ్య జరిగింది just humanity.
It's okay. అది జరిగిన ఫ్యూ సెకండ్స్లోనే దాని గురించి మర్చిపోయాను. అక్కడ ఎందుకు వెయిట్ చేశానంటే నువ్వు ఇంట్లో జాగ్రత్తగా వెళ్ళవా లేదా అని, అంతే.
ఎప్పుడు థమ్స్అప్ అయినారా నువ్వు? నీ
అవును సతీష్, నేను ఒక అమ్మాయిలో చేసింది కదా, ఏమైందిరా?
చేసిన తప్పని తెలుసుకుని వెళ్ళిపోయి ఉంటది.
అదేం కాదురా, ఒకరోజు మా విషయం మాట్లాడాలని వాళ్ళ నాన్న కలవాలంది.
Veg salad, broccoli corn salad, garden green salad for you.
అయ్యో అంకుల్, నేను తాగేటప్పుడు ఏం తిన్ను. అంతా అయిపోయిన తర్వాత అందరం బిర్యానీ తిందాం, ఓకే? ఒక four large whiskies, five large whiskies with soda and పెద్ద ఐస్ క్యూబ్స్ ఇలా రౌండ్ గా ఉండాలి, Okay? Yeah.
You drink?
Yeah uncle. తను మీకు చెప్పలేదా? యాక్చువల్లీ తను ఫస్ట్ కలిసింది కూడా ఒక పార్టీలోనే. తనలో నాకు నచ్చిన క్వాలిటీ తన కెపాసిటీ. She wonderful. ఎందుకంటే ఏం కావాలి?
నువ్వు ఇంటికి రా చెప్తాను.
నాన్న, నాన్న,
తప్పే ఉంది చెప్పొచ్చు కదా.
నీకు బుద్ధుందా?
ఎన్నాళ్ళైందిరా మనం అందరం ఇలా ఉండి, నా పెళ్లికి మన ఫ్రెండ్స్ అందరూ రావడం ఇలా హ్యాపీగా.
సాయి గారు ఒకసారి ఇలా వస్తారా?
ఓకే ఓకే. అరే ఒకసారి రండిరా.
వెళ్ళే.
అరే ఒకసారి రండిరా.
మీరు వెళ్ళండిరా, నేను ఫోన్ చేసుకుని వస్తా.
సరే.
ఓ హలో అండి.
హాయ్.
టూ డేస్ లో ఎంగేజ్మెంట్ కదా, ఒకసారి సెటప్ అంతా చెక్ చేసుకుంటే బెటర్.
మరి పెళ్లి కూతురు
రిహార్సలే కదా, పర్లేదు నేను చేస్తుంది.
నేను ఈ డ్రెస్ వేసుకొని గాల్లోకి వెళ్తే నా బతుకు యూట్యూబ్ లో మోస్ట్ వాచ్ వీడియో అవుద్ది. మీరు వెళ్ళండి.
నేనా?
మీరైతేనే బాగుంటుంది, పదండి.
ఓకే సాయి గారు కమ్.
సాయి వెళ్ళరా.
అంటే తనతో పెళ్లి పెట్టుకుని వేరే అమ్మాయితో అంటే.
అరే సతీష్ పో, నువ్వు వెళ్ళరా.
అరే నా సంగతి తెలిసిందే కదరా, మనమందరం చిన్నప్పుడు రంగులాటం ఎక్కితేనే నాకు వన్ మంత్ జ్వరం వచ్చింది. ఏ ఇలా నా వల్ల కదరా. రే ఏ నా వల్ల కాదు.
బాబాయ్ ఒక్కసారి రా బాబాయ్.
ఏంట్రా?
ఒక్కసారి రా.
మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం. ఎక్కడికి రా?
రా రా, ఇక్కడ కూర్చో.
ఇప్పుడు నువ్వు పెళ్లి కొడుకు, ఆ అమ్మాయి పెళ్లి కూతురు. ఇవాళ మీ ఎంగేజ్మెంట్. అంటే రేపు నా ఎంగేజ్మెంట్ కి చిన్న రిహార్సల్ బాబాయ్.
రే మెంటల్ ఫలో.
ఏం కాదండి, it's just rehearsal. నేను ఉన్నాగా, ధైర్యంగా ఉండండి. Will rock.
Yes yes బాబాయ్, okay.
All the best.
A Pandu, start చేయి.
Super super super.
Super. ఇదేంటి పైకి వెళ్తుంది? Please please please.